విధి నిర్వహణలో వేధింపులు తీవ్రం కావడంతోనే తాను ఆత్మహత్యా ప్రయత్నం చేశానని శ్రీకాకుళం కస్తూర్బా విద్యాలయం ప్రిన్సిపాల్ సౌమ్య అన్నారు. ఏ అధికారికి లేని వేధింపులు తనకే జరుగుతున్నాయని తెలిపారు. అందువల్ల మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ఇందులో రాజకీయ జోక్యమేమీ లేదని సౌమ్య చెప్పారు.
కస్తూరిబా విద్యాలయం ప్రిన్సిపాల్ సౌమ్య గారు ఆమదాలవలస శాసనసభ్యులు కోనరావు గారి తాలూకా వేధింపులు అలాగే ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉందన్నటువంటి ఉద్దేశంతో ఈ మధ్య సౌమ్య గారు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసే పరిస్థితి వచ్చింది. అయితే ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది, దానికి గల కారణాలు ఏమిటనేది ఒకసారి సౌమ్య గారు మనతో ఉన్నారు, ఒకసారి తెలుసుకుందాం. మేడం గారు, గతంలో ఈ కోనరవి గారితో ఏమైనా పరిచయాలు ఉన్నాయా, లేదంటే మీరు డ్యూటీలోనే అతనితో వేధింపులకి గురయ్యారా?
గతంలో నాకు పరిచయాలు ఏమీ లేవండి. డ్యూటీ పరంగానే 2 నెలలుగా వేధింపులకైతే నేను గురయ్యాను. మానసికంగా ఇంకా చాలా ఒత్తిడి పెట్టారు. ఫిజికల్గా కూడా హెరాస్ చేసి ఇంకా ఫైనల్గా అన్యాయంగా ట్రాన్స్ఫర్ కూడా బదిలీ చేయించారు చాలా దూరము. ఏం తప్పు చేశానో నాకైతే అర్థం కావట్లేదు. అదే విషయాన్ని నేను బయటకు వచ్చి ప్రెస్ మీట్ అది పెట్టి అడగడం కూడా జరిగింది. అయితే ఇంతవరకు నాకు న్యాయం అంటూ జరగలేదు. ఇంకా నేను బయటకు వచ్చి చెప్పడం వలన ఇంకా నెగిటివ్గా ఎమ్మెల్యే గారు మాట్లాడడం, అతని కార్యకర్తలతో మాట్లాడించడం అవన్నీ చేస్తున్నారు. అవేవి నేను తట్టుకోలేని విపరీతమైన మనస్తాపానికి గురవ్వడంతో ఆత్మహత్య ప్రయత్నం చేయాల్సి వచ్చిందండి.
అంటే ఉద్యోగపరంగా మీ బిహేవింగ్ బాగోవడం లేదు, అందువల్ల నేను ఓదార్చే విధంగా మాట్లాడాను తప్పు, కానీ ఇటువంటి విధంగా నేను ఆవిడ్ని వేధింపు చేయటట్టు చేయలేదు అంటుంది ఈ మధ్య చెప్పేటటువంటి వాస్తవాలు. మీ కేబీజీ తాలూకు స్టాఫ్ కూడా మీ తాలూకు ప్రవర్తన కొద్దిగా కటుగా ఉంటుంది అన్నటువంటి విధంగా మాట్లాడారు, దానికి మీరేమంటారు?
నేను నా ఉద్యోగ ధర్మం అయితే చాలా సక్రమంగానే నిర్వహిస్తున్నానండి. అందువల్ల నేను ఇంత డేర్గా బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. నా సైడే తప్పు ఉంటే నేను ఇలా బయటకు రాలేను కదా. అందువల్ల నేను నా పైన ట్రాన్స్పరెంట్ విచారణ జరగాలని నేను కోరుకున్నాను. ఆ విషయాన్ని నేను బయటకు కూడా చెప్పాను, పై అధికారులు కూడా దృష్టికి తీసుకెళ్ళాను. అయితే మరి ఎమ్మెల్యే గారు మరి వాంటెడ్లీ నన్ను టార్గెట్ చేశారు. జూలై 1న అతని ఆఫీస్కి పిలిచి ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. ఆ విషయాన్ని నేను సార్కి ఆ రోజే అడిగాను. అడిగితే ఇంకా ఇంకా రెట్టింపు ధోరణితో నన్ను తిట్టడం జరిగింది. అలాగా దాన్ని బేస్ చేసుకొని 10వ తారీఖున అతని కార్యకర్తను స్కూల్కి పంపించి వేధించడం చేశారు. ఇంకా దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఆ వేధింపులు అయితే ఆగలేదు. ఆగకుండా ఫైనల్గా ట్రాన్స్ఫర్ అయితే చేశారు.
అయితే ఇప్పుడు ఉద్యోగపరంగా మీరు మీ విధులు నిర్వహిస్తున్నారు, అయితే దీన్ని రాజకీయ కోణంలో కూడా చూసే పరిస్థితి కనిపిస్తుంది, దానికి మీరేమంటారు?
నేనైతే నా పోరాటం ఒంటరిగానే నా ఉద్యోగం కోసమే చేస్తున్నానండి. ఏ రాజకీయ నాయకులకి నేను ఎవరికి చెప్పలేదు. వాళ్ళు నా విషయాన్ని తెలుసుకొని పరామర్శకు వచ్చి ఇలాగ వాళ్ళకి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు తప్ప వాళ్ళ హెల్ప్ కావాలని నేను అడగలేదు. వాళ్ళు వచ్చి మేము మీకు అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉండండి, మీ సైడ్ తప్పేమీ లేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది తప్ప వాళ్ళు నేను డైరెక్ట్గా అప్రోచ్ అవ్వలేదండి. ఇప్పుడు ఈ ప్రిన్సిపాల్స్ ఇంకా మా స్కూల్ స్టాఫ్ వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారికి భయపడి వాళ్ళు అతను ఏం చెప్తే అది వాళ్ళందరూ చెప్తున్నారు నా పైన.
అంటే ఇప్పుడు ఒక్క మిమ్మల్నే ఈ విధంగా అతను ఉద్యోగపరంగా వేధింపులు చేస్తున్నారా, మిగతా స్టాఫ్కి కూడా అలాగే ప్రవర్తిస్తారా ఎమ్మెల్యే గారు?
నా ఒక్కదానికే ఇలా వేధింపులు గురి చేస్తున్నారండి. మరి మిగతా వాళ్ళతో ఆ రోజు నాతో పాటు ఆమదాల వలస బోర్జ ప్రిన్సిపాల్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో బాగానే మాట్లాడుతున్నారు. నా ఒక్కదానితోనే ఈ రకమైన ప్రవర్తన అతనిలోనే నేను చూశాను.
అంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాతే ఈ ప్రవర్తన అతనితో అంటే మీతో ఆ విధంగా ప్రవర్తించారా, లేకపోతే గతంలో వేరే పోస్టులు ఉండేటప్పుడు కూడా అతని మీద ఫోన్ కాంటాక్ట్లు ఏమి ఉండేవారా?
లేదు సార్, ముందెప్పుడు నాకు తెలియదు ఎమ్మెల్యే గారు. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత నేను ఈ స్కూల్కి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ముందంతా బాగానే ఉండేవారు. ఈ సంవత్సరము 2 నెలలు బట్టే ఈ వేధింపులు అన్నవి స్టార్ట్ అయ్యాయి.
అయితే ఇప్పుడు మీరు ప్రస్తుతం ఇప్పుడు ఈ ఆత్మహత్య ప్రయత్నం వరకు వెళ్ళారు. ఇప్పుడు నెక్స్ట్ మీరు తీసుకోవాల్సినటువంటి స్టెప్ ఏంటి చెప్పండి.
నా ఉద్యోగం కోసమే నేను పోరాడుతున్నానండి. నాకు అన్యాయంగా చాలా దూరము ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడికి నేను వెళ్ళలేను. నా ఆరోగ్యం కూడా బాగాలేదని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఇది వెళ్ళింది. సారు ఏదైనా యాక్షన్ తీసుకొని నాకు దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే నేను జాయిన్ అవుతానండి. లేకపోతే మరి ఉద్యోగం వదులుకుంటాను వీళ్ళ ఒత్తిళ్ళు తట్టుకోలేక.
ఇది Soumya గారి మాటలు. ఎమ్మెల్యేగా స్థానిక ఎమ్మెల్యే గారిని భయపడి మిగతా స్టాఫ్ అంతా చెప్తున్నారని చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే వేధింపులు అయితే బాగానే చేశారు. ఇక్కడ జాయిన్ అయిన తరపు నుంచి కూడా నా ఎమ్మెల్యే గారి నుంచి వేధింపులు తీవ్రంగా ఉన్నాయి. నేను అతని దగ్గర ఈ పరిస్థితుల్లో ఉద్యోగం చేయలేను కాబట్టి నన్ను పై అధికారులు దీన్ని పరిశీలించి నాకు ఎక్కడ మంచి స్థలంలో ఉద్యోగం ఇప్పించవలసిందిగా కోరుతున్నట్టుగా Soumya గారు డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనుతో నాగభూషణ్, Prime9 News, Srikakulam.